కడప జిల్లా బద్వేల్ పట్టణం రాచపూడి నాగభూషణం డిగ్రీ అండ్ పీజీ కళాశాల ప్రాంగణంలో స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమాన్ని కళాశాల పరిపాలనా అధికారి వెంకట సాయికృష్ణ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బద్వేల్ శాసన సభ్యురాలు డాక్టర్ దాసరి సుధా, మున్సిపల్ చైర్మన్ వాకమల్ల రాజగోపాల్ రెడ్డిలు జెండా వందన కార్యక్రమంలో పాల్గొన్నారు. సందర్భంగా వారు విద్యార్థిని విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, మన భారతదేశం పరాయి దేశాల పాలనలో 200 సంవత్సరాలు గడిచిపోయాయని, మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్ లాంటి స్వాతంత్ర సమరయోధుల త్యాగ ఫలితమే ఈ స్వాతంత్ర్యమని, ప్రతి పౌరుడు దేశంపై అభిమానంతో బాధ్యతగా వ్యవహరించాలని ఈ సందర్భంగా వారు తెలిపారు. కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ సత్యనారాయణ, కళాశాల లెక్చరర్స్ మరియు సిబ్బంది పాల్గొన్నారు.
జై శ్రీమాన్! గాడ్ విశ్రామ్! గాడ్ సావధాన్! Guard! Guard! General salute! Salam de chest! Guard! Guard! Bugle chest! Guard! Send! Jai Shriman! Guard! Vishram! Guard! Saavdhan! Guard! Guard! General salute! Salam de chest! Guard! Guard! Bugle chest! Guard! Send!
Salute! Down.
अच्छा। हिंदुस्तां हमारा हमारा सारे जहां से अच्छा। हिंदुस्तां हमारा हमारा है इसकी ये गुलसितां हमारा हमारा सारे जहां से अच्छा से अच्छा। पर्वत वो सबसे ऊंचा, हमसाया आसमां का। पर्वत हिंदुस्तां हमारा हमारा सारे जहां से अच्छा। गोदी में खेलती है इसकी हजारों नदियाँ, गोदी में खेलती है इसकी हजारों नदियाँ। गुलशन है जिसके दम से रश्के जिना।
కళాశాల యాజమాన్యం సాయి గారికి, దిలీప్ గారికి, సాయి వాళ్ళ ఫ్యామిలీకి, అదేవిధంగా మీ అందరికీ కూడా, మీరందరూ కూడా నాగభూషణం కళాశాల ఫ్యామిలీని ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ, స్టూడెంట్స్, స్టాఫ్, పాత్రికేయ మిత్రులకి అందరికీ పేరు పేరున నమస్కారం. మరియు 75th independence day శుభాకాంక్షలు మీ అందరికీ తెలుపుకుంటున్నాను.
78. 78.
మనం ప్రతిసారి అంటే నేను ఎమ్మెల్యే అయినప్పటి నుంచి వస్తూనే ఉన్నా ప్రతిసారి మీ కళాశాలకి. మీకు బోర్ కొట్టినా కూడా ఈ ఒకరోజు మాకు అవకాశం ఉంది కాబట్టి పెద్దోళ్ళుగా మీకు ఏం చెప్తామంటే, మీరందరూ కూడా మనం ఏమైతే మనం క్యాజువల్ గా బుక్స్ చదివేస్తుంటాం, అన్న చెప్పినట్టు చరిత్రలో మనకు ముందు ఇండియా ఎలా ఉండింది, అన్ని చిన్న చిన్న రాజ్యాల సమూహంగా ఉండింది ఇండియా బిఫోర్ ఆల్ this, ఈ బ్రిటిషర్స్ రాకముందు. తర్వాత బ్రిటిషర్స్ వచ్చారు, అది ఒక 200 సంవత్సరాలు మనం ఆ స్లేవరీలో గడిచిపోయింది. తర్వాత ఇండిపెండెన్స్, పోస్ట్ ఇండిపెండెన్స్ అంతా యూనిఫైడ్, మనం ఒక కంట్రీగా ఇండియాగా ఉన్నాం. ఇదంతా కూడా మనం ఇప్పుడు గమనిస్తే మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే యూనిటీలోనే స్ట్రెంగ్త్ ఉంది. ఈ రోజు మనం యునైటెడ్ గా ఇండిపెండెన్స్ తర్వాత నుంచి ఈ రోజుకి మనం సాధించిన అభివృద్ధి ఏంటి, ఇవన్నీ కూడా మనం గమనిస్తే అత్యంత పేదరికం నుంచి ఈ రోజు ప్రపంచంలోనే మనం 5వ అతిపెద్ద ఎకానమీగా మనం డెవలప్ అయ్యాము. ఈ విషయాన్ని మీరందరూ కూడా ఎందుకు మీరు తెలుసుకోవాలంటే ఇవన్నీ ఈ రోజు మనం ఇంత డెవలప్మెంట్ సాధించామంటే ఆ రోజు ఎంతో మంది పెద్దలు వాళ్ళ ప్రాణాలు త్యాగం చేశారు. ఈ రోజు కూడా మనమందరం హ్యాపీగా మన ఇళ్లలో ఉన్నామంటే మన ఆర్మీ ఎవరైతే ఉన్నారో బార్డర్స్ లో మన కోసం నిరంతరం వాళ్ళు కష్టపడుతుంటే మనం సేఫ్ గా ఉన్నాం. సో ఇదంతా కూడా మనం ఏదో జాలీగా ఎంజాయ్ చేస్తూ అలా గడిపేయకూడదు. ఎవ్రీ డే మనం కూడా ఇవన్నీ కూడా గుర్తు పెట్టుకోవాలా. మీరందరూ కూడా జాగ్రత్తగా అభివృద్ధిలోకి వచ్చినప్పుడు ఆటోమేటిక్ గా మన దేశం డెవలప్ అవుతుంది. ఇది ప్రతి ఇయర్ మేము చెప్పేదే. ఈ అవకాశం ఈ రోజు మీరందరూ మా ఎదురుగా మా మాట వింటున్నారు కాబట్టి మేము చెప్తున్నాము. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ గోల్డెన్ టైం ని యూటిలైజ్ చేసుకొని మీ కెరియర్స్ ని అభివృద్ధి చేసుకుంటూ, అదే విధంగా ఆల్వేస్ రిమెంబర్, ఏ రిలీజియన్ అయినా, ఏ క్యాస్ట్ అయినా, ఏ రీజియన్ అయినా మనమందరం భారతీయులం. ఇందాక వీళ్ళు పిల్లలు చక్కటి పాట పాడారు, సారే జహాన్ సే అచ్చా హిందూస్తాన్ హమారా. ఆ పాటలో ఎంతో ఉన్నతమైన భావం ఉంది. ఎక్కడికి వెళ్ళినా కూడా at the end of the day you're from which place, you're from which country అంటారు. మనం we are Indians అని చెప్తాం. సో మన దేశం గర్వపడే విధంగా మీరందరూ కూడా మన దేశ భవిష్యత్తును తీర్చిదిద్దే విధంగా మీరందరూ అభివృద్ధిలోకి రావాలి. ఈ దేశ ఘనమైన చరిత్రను గుర్తుపెట్టుకొని చిన్న చిన్న వాటికి మన మనసులో ఎటువంటి వివక్ష లేకుండా at the end of the day మనమందరం ఇండియన్స్ అన్నది మనం గుర్తుపెట్టుకోవాలని మీ అందరికి కూడా విన్నవించుకుంటున్నాం.